కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సుగుణ ఇవాళ నామినేషన్ చివరి రోజు నాలుగో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఆదిలాబాద్ జిల్లా ఎన్నికల కార్యాలయంలో నిర్మల్ జిల్లా అధ్యక్షులు Sriharirao, assembly incharge Kandi Srinivasa Reddy, DCCB director Paluri Govardhan రెడ్డితో ఎన్నికల అధికారి రాజర్షి షాకు నామినేషన్ సమర్పించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
నేడు నామినేషన్ల చివరి రోజు కలెక్టరేట్ వద్ద, ఎన్నికల కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ తన చివరి నామినేషన్, నాలుగో సెట్ నామినేషన్ ఇప్పుడే అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి ఇతర నాయకులతో కలిపి ఆ కలెక్టరేట్ రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు, అలాగే ఏ ఫామ్, బి ఫామ్ కూడా సమర్పించేసి వచ్చారు. అయితే వాళ్ళు ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి మేడం, నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయిందా మొత్తంగా?
నామినేషన్ 4 సెట్లు కూడా పూర్తయినాయి. ఈరోజు ఏ ఫామ్, బి ఫామ్ కూడా మేము సమర్పించుకున్నాం. మా నాయకులతో కలిసి వచ్చినాం. చాలా బాగా జరిగింది, ఏమీ లేదు. లాగా ప్రజలు ఓట్లేసి గెలిపించేదే ఉంది. తప్పకుండా ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు, మేము గెలుస్తున్నాం.
అంటే ఇప్పుడు దాదాపుగా అయితే ఇటు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది, అలాగే అటు మీ ప్రచార పర్వం కూడా ఓవరాల్గా కొనసాగుతుంది కదా, ఎలా అనిపించింది ప్రచారం?
చాలా బాగుంది, చాలా బాగుంది. జనాదరణ బాగుంది. కాంగ్రెస్ పార్టీ ఈసారి తప్పకుండా రాష్ట్రంలో నిలబెట్టుకున్నాం. దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలనేటువంటి లక్ష్యంతో ప్రజలందరూ ఉన్నారు. తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు.
అలాగే ప్రతిపక్షాల విమర్శల్ని ఏ విధంగా తిప్పికొట్టగలరు?
ఏముంది ప్రతిపక్షంలో వాళ్ళు చేసింది ఏం లేదు, చేసేదేం లేదు. వాళ్ళు ఎట్లాగూ బీఆర్ఎస్ అయితే కింద లేదు మీద లేదు, బీజేపీ ఉంది. మా భారతదేశానికి కాదు, ఈ రాష్ట్రంలో ఈ ఆదిలాబాద్ జిల్లాలో చేసింది ఏమి లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, అవును నిజంగానే ఏం చేసిందని మనము ఓట్లేసి గెలిపించాలా? మాకు రోడ్లు ఇచ్చిందా, లేకపోతే ఉద్యోగాలు ఇచ్చిందా, ఉపాధులు ఇచ్చిందా, పరిశ్రమలు ఇచ్చిందా, ప్రాజెక్టులు ఇచ్చిందా, ఏమి ఇచ్చిందని మనం ఓటేసి గెలిపించాలి? మరి భారతదేశ స్వతంత్రం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటివి ఉన్నాయి కదా, ఇది నిజం కదా, ఇది వాస్తవం కదా అనేటువంటిది మేము చెప్తూ ఉంటే అవును అది నిజం ఇది అనేటువంటిది ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఇది నిజంగా రాబోయే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని దేశంలో మనం నిలబెట్టుకుంటేనే మన చట్టాలు రాజ్యాంగబద్ధంగా రాజ్యం, సబ్బండ వర్గాల అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఒక లక్ష్యంతో ప్రజలందరూ ఉన్నారు.
అలాగే వెళ్ళిన చోటల్లా కూడా చేరికలతో కాంగ్రెస్కు ఒక ఊపు వస్తుంది కదా, ఈ చేరికల పట్ల మీ స్పందన?
ఎందుకంటే సొంత గూటికి మేము చేరుకున్నాం, మా తల్లిగారింటికి పోయినాం మేము. ఇన్ని రోజులు మేము ఒక మానసికంగా ఉన్నాం, అందులో పార్టీ ఇష్టం లేకున్నా ఏదో అట్లా ఉండిపోయినాం. కానీ ఇప్పుడు మా సొంత గూటికి వచ్చినాం. మేమందరం కూడా కలిసికట్టుగా రేపు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మేము అందరం కూడా మీకు తోడు నీడగా బలం, మాకు ధైర్యం, శక్తి, మేమందరం కూడా ఉంటామనేసి అందరూ బీజేపీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ నుంచి కావచ్చు, అందరూ కూడా గతంలో వాళ్ళ కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళే అయ్యో కొన్ని అనివార్య కారణాల వల్ల అటు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు సొంత గూటికి వస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది, వాళ్ళు కూడా ఆనందంగానే వస్తున్నారు.
అలాగే నిర్మల్ జిల్లా అధ్యక్షులు శ్రీహరిరావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, అలాగే ప్రచార కార్యక్రమం ఎలా సాగుతోంది?
మా నిర్మల్ నియోజకవర్గంలో పార్లమెంటు ఆదిలాబాద్ పరిధిలోని నిర్మల్ నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి క్యాంపెయినింగ్ ప్రారంభించినాము.
చాలా మంచి స్పందన ఉంది ప్రజల నుంచి. ఎక్కడ పోయినా కానీ గత 10 ఏళ్ల పరిపాలన ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఏదైతే అప్రజాస్వామికంగా పరిపాలన చేసిండ్రో దాన్ని తిప్పికొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. 4 మాసాల క్రితమే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీల నాయకత్వంలో మంచి సందేశం జనానికి వెళ్ళింది. జనం కూడా పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధానిగా చేసి ఒక ప్రజాస్వామిక వాతావరణంలో ఎట్లయితే రాష్ట్రంలో 4 మాసాల క్రితం ప్రజాప్రభుత్వం ఏర్పడ్డదో అదే పద్ధతిలో దేశంలో కూడా ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఆకాంక్ష ప్రజల్లో ఉంది.
అలాగే ఇప్పుడు ఆదిలాబాద్లో అయితే నియోజకవర్గంలో దాదాపు 50 నుంచి 60 వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థికి వస్తుంది అంటున్నారు. అలాగే మీ నిర్మల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థికి ఎంత మెజార్టీ మీరు వస్తుంది అనుకుంటున్నారు?
నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఆదిలాబాద్ వేరు, నిర్మల్ వేరు, కాగజ్నగర్ వేరు, ఆసిఫాబాద్, ఖానాపూర్, ముధోలు వేరు అని కాదు. ఎక్కడ చూసినా కానీ కాంగ్రెస్కు అనుకూల పవనాలు వీస్తున్నాయి. ఎక్కడున్నా కానీ భారీ మెజార్టీతో ప్రతి శాసనసభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి ఆత్రం సుగుణ గారికి భారీ మెజార్టీ రాబోతున్నది.
అలాగే అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ యొక్క ఏదైతే అతి ముఖ్యమైనటువంటి ఒక నామినేషన్ల ఘట్టం అయితే ముగిసింది కదా, ప్రచార ఘట్టం కూడా కొనసాగుతుంది, దీని పట్ల మీ స్పందన?
ఇప్పుడే మా డిసిసి అధ్యక్షులు శ్రీహరిరావు అన్న చెప్పినట్టుగా ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఆత్రం సుగుణక్క గారు 2 లక్షల పైగా మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అందరం ఏకతాటిపైన అందరం నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మా ఎమ్మెల్యే బొజ్జు గారితో పాటుగా అందరి ఆధ్వర్యంలో 2 లక్షల పైచిలుకు మెజార్టీతో మేము గెలవడం ఖాయం. ఇప్పటి వరకు నామినేషన్ల ఘట్టం పూర్తయింది. ఇక నుంచి రోజు రోజు గొడం నగేష్ గారి గ్రాఫ్ పడిపోతూ ఉన్నది, బీజేపీ గ్రాఫ్ పడిపోతూ ఉన్నది. ఉత్తర భారతదేశంలో మోడీని తరిమి కొడితే దక్షిణ భారతదేశానికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనకు రాజస్థాన్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, గుజరాత్లో కానీ ఇంతకు ముందు 2019లో సాధించినటువంటి భారీ విజయాలు దక్కే అవకాశము లేదు, లేదు, లేదు అని ప్రజలు కుండబద్దలు కొట్టినట్టు చెప్తా ఉన్నారు. ఈసారి బీజేపీ 200 సీట్లు దాటితే గనక కష్టమే, 200 సీట్లు దాటడం కూడా కష్టమే. అదే స్థాయిలో కాంగ్రెస్ పార్టీ 200 సీట్లు దాటే అవకాశం కనిపిస్తుందని విశ్లేషకులు చెప్తున్నారు. తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం.
400 ఫిగర్ అంటున్నారు బీజేపీ, మరి దీని పట్ల ఏమంటారు?
వాళ్ళకు 300 సీట్లు ఇస్తేనే ప్రజల్ని రాచి రంపాన పెట్టి గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలు వాడి 500 సిలిండర్ని 1300 చేసి ద్రవ్యోల్బణం 60 రూపాయల కిలో ఉన్న కందిపప్పును తీసుకుపోయి 200 కిలో చేసిన వీళ్ళు 300 సీట్లు 400 సీట్లు ఇస్తే కనుక వాళ్ళు రాజ్యాంగాన్నే మారుతామంటున్నారు, అసలు రిజర్వేషన్ల వ్యవస్థనే లేపెత్తామంటున్నారు.
ఈ ప్రజలు చర్చించుకున్నటువంటి మాట, నేను అంటున్నటువంటి మాట కాదు. కాబట్టి వీళ్ళకి 400 సీట్లు కాదు కదా, వాళ్ళకి 200 సీట్లు దాటడం కూడా గగనమే. ఈసారి కాంగ్రెస్ పార్టీ తన భాగస్వాములతో, ఇండియా కూటమితో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పరచడం ఖాయం. ఈసారి 400 పాస్ కాదు, వాళ్ళు పారు కాదు, 200 సీట్లు కూడా దాటడం కష్టమే. మోడీ గారు ఫేకు అని అర్థమవుతున్నది ప్రజలందరికీ కూడా. అన్ని ఫేకుతా ఉంటాడు తప్ప, మాటలే తప్ప. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జీడిపి గ్రోత్ రేటు 8.5% ఉంటే మోడీ గారి హయాంలో 6.5% కూడా దాటలేదు. దీనికి ఏం సంజాయి చెప్పుకుంటాడు? ఎంతసేపు వాళ్ళకి కావాల్సింది మతాల్ని రెచ్చగొట్టడం, కులాల్ని రెచ్చగొట్టడం, పబ్బం గడుపుకోవడం. వాళ్ళ కండకావరంతో మాట్లాడుతూ ఉండవచ్చు, కానీ ప్రజలు చాలా చైతన్యవంతులు. నాయకులు ఒక్కోసారి విఘ్నత కోల్పోవచ్చు, కానీ ప్రజలు కోల్పోరు విఘ్నత. ప్రజలు చాలా విజ్డమ్తో ఉంటారు, చైతన్యవంతంగా ఉంటారు. అందులో ఇప్పుడు ఉన్నటువంటి సమాజం చాలా చైతన్యవంతమైన సమాజం. అంత అంత తొందరగా అణగదొక్కేటువంటి విధానాల్ని ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు.
అలాగే ఇప్పుడు ఇటు ప్రచారంలో కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీలో ఇటు ఆదిలాబాద్లో కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా రోజు రోజుకు భారీ చేరికలు, కాంగ్రెస్కు వస్తున్న ఆదరణ, ఇవన్నీ చూసుకోలేకుండా ప్రతిపక్షాలు రకరకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. వీటిని ఎలా ఖండిస్తారు?
ఒకటి, రేవంత్ రెడ్డి గారు 120 రోజుల ప్రజాపాలనలో ఆయన 90 మార్కులు వేసిన ప్రజలందరూ బీఆర్ఎస్ అనేది చచ్చిపోయినటువంటి పార్టీ, ఇంకా బీఆర్ఎస్ అనేది లేవదు, ఎక్కడా లేవదు. సో వచ్చే ఎన్నికల్లో ఎక్కడైనా కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, మా పోటీ బీజేపీతోనే. బీఆర్ఎస్ అనేది పోటీలో లేదు, బీఆర్ఎస్ అనేది ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు. బీఆర్ఎస్ అనేది చచ్చిపోయిన పార్టీ. ఆ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది నాయకులు వలసలు వస్తున్నారు. అందులో మా పార్టీ కూడా చాలా చూజన్గా ప్రజలలో పట్టున్నటువంటి వ్యక్తుల్ని, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో నిర్మాణం ఉన్నటువంటి వ్యక్తుల్ని, మంచి నాయకుల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. అనేక మంది చెడు నాయకులు కూడా రావడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా పార్టీ అంగీకరించట్లేదు. పార్టీ ఓన్లీ మంచి నాయకుల్ని తీసుకొని నిజమైనటువంటి కాంగ్రెస్ పార్టీ పట్ల నిబద్ధత ఉండే వాళ్ళని తీసుకుంటా ఉన్నది. రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో 15 పార్లమెంటు స్థానాలు కాంగ్రెస్ పార్టీ విజయఢంకా మోగించడం ఖాయం. ఈ వలసలన్నీ కూడా ఇంకా పార్లమెంటు పోలింగ్ వరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే కాకుండా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఖాళీ కావడం ఖాయం. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంకో ట్రెండ్ స్టార్ట్ అయింది. మొన్నటి వరకు బీఆర్ఎస్ఏ వలసలు ఉండే, ఇప్పుడు బీజేపీ వలసలు కూడా పెరిగినాయి మా కాంగ్రెస్ పార్టీలోకి. సో ఏమంటున్నామంటే ఇదంతా కూడా ప్రజల నాయకులు ఎటుంటారండి, ప్రజల యొక్క ఆమోదం ఎటువైపు ఉంటారో అటువైపే నాయకులు ఉన్నటువంటి అవకాశం ఉంటుంది. సో ఇదంతా కూడా రేవంత్ రెడ్డి అన్న ప్రజాపాలన పట్ల వస్తున్నటువంటి అద్భుతమైన స్పందన. ఖచ్చితంగా ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో శ్రీమతి ఆత్రం సుగుణ గారు 2 లక్షలకు పైగా భారీ మెజార్టీతో గెలవడం ఖాయం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ ఈ 5 సంవత్సరాలే కాకుండా రాష్ట్రంలో మళ్ళీ రెన్యువల్ చేసుకుని మళ్ళీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండడం ఖాయం.
అలాగే సాధారణంగా ప్రెస్ మీట్లో తప్ప ఏనాడు కూడా ఇంటర్వ్యూలు అంటే కానీ, లేదంటే ప్రత్యేకంగా ఒక స్టూడియోకి వెళ్ళి ఆ ఇంటర్వ్యూ ఇచ్చేటటువంటి ఒక సాహసం కానీ ఎప్పుడు కేసీఆర్ చేయలేదు. కానీ TV9లో నిన్న ఇంటర్వ్యూ ఇచ్చారు, అధికారం మాదే అంటున్నారు. అలాగే కాంగ్రెస్ ఎమ్మెల్యే తమతో టచ్లో ఉన్నారంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
కండ కావరంతో కేసీఆర్ గారు 1.5 లక్షల కోట్లు సంపాదించిందని ప్రజలందరూ అంటున్నారు. ఆ కండ కావరంతో ఆ 10 సంవత్సరాల్లో సంపాదించిన అధికార మదంతో మాట్లాడుతున్నాడు. ప్రభుత్వాన్ని కూల్చేంత దమ్ము ఎవరికి లేదు. కేసీఆర్ గారు చచ్చిన పాము, ఆయన మనం ప్రత్యేకంగా చంపాల్సింది ఏం అవసరం ఏం లేదు. ఒకటేంటంటే కనుక ప్రజలు చాలా స్పష్టతతో ఉన్నారు. ఆయన ఇంతవరకు దిగిండంటేనే ప్రజలు ఆయనకు ఒక వేసిన శిక్ష, ఆయనకు ప్రజలు ఏం శిక్ష వేసిండంటే చూడు ప్రజాపాలన ఎట్లా చేయాలనేది గడీళ్ళల్లో ఉండడమే కాదు, బయటకు కూడా వచ్చి ప్రజల యొక్క వినతి పత్రాలు తీసుకోవాలా, ప్రజలలో ఉండాలని. ఇప్పుడు ప్రజలు ఆయన కిందికి తీస్తే ఇప్పుడు ఆయన టీవీ స్టూడియోలకు పోతున్నారు, పొలం బాట అనుకుంటూ డ్రామాలు యాక్షన్లు చేస్తున్నట్టున్నారు. సో ఒకటేంటంటే కనుక ఎప్పుడైనా కానీ ఆయనకు 10 సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇచ్చారు, దాన్ని ఆయన సద్వినియోగం చేసుకోలేకపోయిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఇంకొక 10 సంవత్సరాలు కొనసాగడం ఖాయం. కేసీఆర్ గారు కానీ ఎవ్వరు కానీ వాళ్ళు ఎవరు తిరిగినా కానీ వాళ్ళు తలకిందుల తపస్సు చేసినా మోకాళ్ళ మీద నడిచినా కూడా కాంగ్రెస్ పార్టీయే 10 సంవత్సరాల అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబోతా ఉన్నారు. కేసీఆర్ గారి శ్రమ వృధా. కేసీఆర్ గారు ఇప్పుడు తెలంగాణ ప్రజల దృష్టిలో చెల్లని రూపాయి అయినరు.
అలాగే చివరిగా ఇప్పుడు ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా అదే మిగతా అటు ఓవరాల్గా చూస్తే అభ్యర్థి యొక్క గెలుపుకు తర్వాత పార్టీ శ్రేణులు కానీ తర్వాత కార్యకర్తలు కానీ, ఎందుకంటే అది తక్కువ సమయం ఉంది కాబట్టి అభ్యర్థి పూర్తిగా అన్ని నియోజకవర్గాలు కూడా తిరగలేని పరిస్థితి కూడా ఉంటుంది కదా. అలా సందర్భంలో ఏ విధంగా వాళ్ళ దిశానిర్దేశం చేసుకున్నారు?
మా ముఖ్యమంత్రి గారు గెలిచినా ఓడినా మా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా వారు నియమించడం జరిగింది. మన ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యే ఉన్నారు మనకు. మిగతా 6 నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలే మొత్తం తానై భుజాన వేసుకొని అభ్యర్థిని ముందుకు నడిపిస్తున్నారు, ప్రచారాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మా శ్రీహరిరావు అన్న నిర్మల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జు, డీసీసీ అధ్యక్షుల వారు. కాబట్టి ఇన్ఛార్జీలను కానీ శ్రేణులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ మా సంపూర్ణమైనటువంటి సహకారము పగలు రాత్రి కష్టపడి సుగుణక్కకు అనుకూలంగా ప్రచారం చేసి ప్రజాపాలనని ప్రజల్లోకి తీసుకెళ్ళి తప్పకుండా మేము 2 లక్షల మెజార్టీతో గెలవబోతున్నాం. ఈ గోడం నగేష్ గారి గ్రాఫ్ పడడం చూస్తుంటే 2 లక్షల పైననే 3 లక్షల మా మెజారిటీ మాకు వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పుడే ఆ వార్తలు అందుతూ ఉన్నాయి. ఇప్పుడు సుగుణక్క గారు గోడం నగేష్ గారి మీద దాదాపు సర్వేలలో బీజేపీ అంతర్గత సర్వేలలో కూడా 6.5% ముందున్నారని చెప్తా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా తప్పకుండా సుగుణక్క గారి గెలుపుని సూచిస్తూ ఉన్నాయి.
అది ఖచ్చితంగా వచ్చినటువంటి ఎలక్షన్లో పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ఆదిలాబాద్లో మాత్రం దాదాపుగా 2 లక్షల మెజార్టీతో తమ అభ్యర్థి గెలవబోతున్నట్టు చెప్తున్నారు. అలాగే ఆ పార్టీ కార్యకర్తలు తర్వాత శ్రేణులందరూ కూడా ఆ అభ్యర్థి గెలుపు పట్ల కూడా చాలా జాగ్రత్తగా పనిచేయాలని కూడా కంది శ్రీనివాసరెడ్డి అలాగే ఆదిలాబాద్ నిర్మల్ ఇన్ఛార్జ్ శ్రీహరిరావు సూచిస్తున్నారు. Over to studio.